Hi friends, welcome to Rupa Kitchen sixty five. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు రాగిపిండి లడ్డూలు తయారు చేయడం ఎలాగో చూద్దాము. రాగిపిండి లడ్డూలు తయారీ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడి చేయాలి. నెయ్యి వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసి వేగనివ్వాలి. నేనైతే జీడిపప్పు వరకు వేసాను. మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ ఇంకా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పులు దోరగా వేగిపోయిన తర్వాత బాండీలోంచి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యి ఉన్న బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేసి దోరగా వేగనివ్వాలి. బొంబాయి రవ్వ కూడా దోరగా వేగిపోయిన తర్వాత ఒక కప్పు రాగిపిండి తీసుకొని అదే నేతిలో వేసి వేయించుకోవాలి. రాగిపిండి వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేగనివ్వాలి. రాగిపిండిలో ఉండలు లేకుండా నిదానంగా వేయించుకోవాలి. రాగిపిండి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రాగిపిండి ఆరిపోయేంత వరకు. రాగిపిండి చల్లగా ఆరిపోయిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి వేసుకొని ఒక కప్పు బెల్లం తురుము, ఇందాక మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, బెల్లం తురుము మెత్తగా చేసుకొని పెట్టుకోవాలి. రాగిపిండిలో వేసేసుకొని సరిపడా అంత రాగిపిండికి సరిపడా అంత వేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పెట్టేసుకుంటే రాగిపిండి లడ్డూలు రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఎవరైనా సరే. రాగిపిండి లడ్డూలు అందరికీ చాలా మంచి ఆహారం. రోజు ఒకటి తీసుకున్న ఎముకలు దృఢంగా బలంగా ఉంటాయి. ఎవరైనా సరే, షుగర్ పేషెంట్లైనా మామూలుగా ఎవరైనా సరే రోజుకి ఒకటి తీసుకోవచ్చు. చూసారా, రాగిపిండి లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Please share, like and comment. Thank you for watching.